ఇప్పుడు మనం ఇక్కడ ఎక్కడైతే తిలక్ నగర్ చౌరస్తా మీద ఉన్నాం, ఇక్కడ ఫుట్పాత్ మీద వీళ్ళు ఏవైతే ఐరన్ తోని మనకు పనిముట్లు తయారు చేస్తారో వాళ్ళ దగ్గర ఉన్నాం. ఇక్కడ వీళ్ళను ఇవాళ ఇక్కడ నుంచి వెళ్ళి మొత్తానికి వెకెట్ చేపిస్తారు. అయితే వాస్తవంగా వీళ్ళు కొంచెం ఫుట్పాత్ కన్నా కొంచెం ముందుకు జరుగుతారు, ట్రాఫిక్ ఇబ్బంది జరుగుతుంది. అయితే ఈ జాలి రోపడనన్నా వీళ్ళను పని చేసుకునే ప్రయత్నం జరిపించాలి. ఎందుకంటే వీళ్ళు ఏ రోజు చేసుకుంటే ఆ రోజు బతికేటోళ్ళు లేబరు. ఇంకా మెయిన్ ఏంటంటే ఈ చుట్టుపక్కల ఎక్కువ లేబర్ అంతా వీళ్ళ మీదనే డిపెండ్ అయి ఉంటారు. ఎందుకంటే వీళ్ళు తయారు చేసే పనిముట్లతోనే ఇక్కడ మనకు అంబర్పేట లేబర్ అడ్డ మీద కానీ, లేకుంటే మన గోల్నాక లేబర్ అడ్డ మీద కానీ, లేకుంటే రామంతపూర్ లేబర్ అడ్డ మీద కానీ వాళ్ళందరూ పనిచేసే ప్రతి ఒక్క పనిముట్టు వీళ్ళు తయారు చేసేదే. కాబట్టి నేను అనేది ఏంటంటే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు మీరు జాలి పెడతారు, జాలి రోపడిన వాళ్ళకి అవకాశం కల్పించే ప్రయత్నం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడంతా చేసుకునే వాళ్ళంతా పేద పేదోళ్ళే, ప్రతి ఒక్కరు పొద్దుగాల లేస్తే పొయ్యి ముందర కూర్చుంటారు. అంటే రెక్కల కట్టం మీద బతికేటోళ్ళే తప్పితే వాళ్ళకు ఇంకా వేరే ఎటువంటి సోర్స్ లేదు. కాబట్టి కనీసం జాలి రోపడినైనా కానీ వాళ్ళని వాళ్ళ పని వాళ్ళని చేసుకునే ప్రయత్నం చేయాలి. అంతా చిన్న చిన్న పిల్లలు ఎక్కడనో ఏ ఎక్కడి నుంచో వచ్చిళ్ళు బతుకు తెరువు కోసం ఇక్కడ ఉన్నారు, కొన్ని సంవత్సరాల బట్టి ఇక్కడనే ఉన్నారు. ఎందుకంటే మీరు ఈ ఫుట్పాత్ మాత్రమే చూస్తారు కానీ ఈ ఫుట్పాత్ వెనుక ఉండే బడాబాబులు వైట్ కాలర్ నేరస్తులు చేసుకునే కబ్జాలను ఎవరు గుర్తుపెట్టుకోరు. కానీ ఈ ఫుట్పాత్ మీద పది మందికి ఉపాధి కల్పించి పది మందికి పనిముట్టు కల్పించే ఈ వీళ్ళ మీద అన్ని రకాల ప్రతాపాలు చూపెడతారు. జిహెచ్ఎంసీ నుంచి కానీ పోలీసుల నుంచి కానీ ఈ పేద పాదోళ్ళ మీదనే చూపెడతారు కానీ మిగతా వాళ్ళ మీద చూపెడతలేరు. నేను అనేది ఏమంటానంటే నిజంగానే వాళ్ళు ముందుకు వచ్చిళ్ళు, తెలిసి తెలవక వచ్చిళ్ళు, ఇక్కడ నుంచి వెళ్ళి రారు. ఈ జాలి రూపన్న వీళ్ళని పని చేసుకునే ప్రయత్నం చేపియాలి. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఒక పది సంవత్సరాల కింద నుంచి వెళ్ళి ఇక్కడ ఒకటో తరగతి నుంచి వెళ్ళి టెన్త్ వరకు చదువుకొని ఇక్కడ మంచి ఉత్తీర్ణతోని పాస్ అయిన ఆడబిడ్డలు ఉన్నారు. ఇక్కడ ఈ ఆడోళ్ళు మొగోళ్ళు కంబైన్డ్ గా పనిచేస్తారు. ఇక్కడ వీళ్ళకు వేరే సోర్స్ లేదు. ఇక్కడ నుంచి వెళ్ళి వీళ్ళని పోవడం వల్ల వీళ్ళ ఆర్థిక ఉపాధి దెబ్బతినే అవకాశం ఉన్నది. కాబట్టి వీళ్ళ మీద పిచ్చుక మీద బ్రహ్మహస్తం లాగా ఇప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ జాలేస్తారు. జారేసిన తర్వాత ఈ సందులోకి వెళ్ళి ఎవడన్నా నడతాడా? నడవడు. ఏ వీళ్ళు ఉన్న వరకు ఎక్కడన్నా చెత్తేసిల్లా వేయలేదు, బాత్రూంలో పోతారు, లేకుంటాడా అది ఏంటిది అంటే తాగుబోతులు అడ్డా పెట్టుకుంటారు. వీళ్ళ ఉన్న సైడ్ అట్లాంటిది లేదు. నిజంగానే వీళ్ళు తెలిసి తెలియక వీళ్ళు కట్టలేయడమో, లేకుంటే కొంచెం ముందుకు రావడమో, లేకుంటే వీళ్ళు వ్యాపార నిమిత్తం పోటీతోని కొంచెం ముందుకు రావచ్చు. ఇప్పటి నుంచి ఈ జాలి రోపడినే ఉంటారు, వాళ్ళు రారు. కాబట్టి వాళ్ళకు కొంచెం ఈ జాలి రోపడిచ్చే అవకాశం చూడాలి. పిచ్చుక మీద బ్రహ్మహస్తం లాగా ఈ పేదోళ్ళ మీద మీరు ఉక్కుపాదం మోపద్దు, వీళ్ళ ఉపాధిని కోల్పోయే ప్రయత్నం చేయొద్దు.